అమెరికాపై మంచు తుఫాన్ అటాక్ చేసింది. సుమారు ఆరున్నర కోట్ల మందిపై ఎఫెక్ట్ పడింది. రికార్డు స్థాయిలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కాన్సాస్ సిటీపై పెను ప్రభావం పడింది. Missouri, Kentucky, Virginia, West Virginia, Arkansas, New Jersey రాష్ట్రాల్లోనూ మంచు తుఫాన్ బీభత్సం సృష్టించింది. మంచు తుఫాన్కు బ్లెయిర్గా నామకరణం చేశారు. సుమారు ముప్పై రాష్ట్రాల్లో మంచు తుఫాన్ విలయ తాండవం చేసింది. ఏడు రాష్ట్రాల్లో ఎమర్జెన్సీ ప్రకటించారు. ఆర్కిటిక్ మీదుగా వీస్తున్న చల్లటి గాలి సెంట్రల్ అమెరికాను వణికిస్తోంది. ఇప్పటికే వేల సంఖ్యలో విమానాలు ఆలస్యమవుతున్నాయి. కొన్నింటిని రద్దు చేశారు. తుఫాన్ వల్ల అనేక ప్రాంతాల్లో రోడ్లు జామయ్యాయి. స్కూళ్లను మూసివేశారు. కాన్సాస్ సిటీలో ముప్పై రెండేళ్ల తర్వాత మళ్లీ భారీ స్థాయిలో మంచు కురిసింది. రానున్న కొన్ని రోజుల పాటు ఉష్ణోగ్రతలు మరీ దారుణంగా పడిపోనున్నాయని వెదర్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. మైనస్ పది నుంచి పదిహేను డిగ్రీలకు పడిపోయే ఛాన్స్ ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. కాన్సాస్కు ప్రత్యేకంగా అలర్ట్ జారీ చేశారు. ఇండ్ల నుంచి ఎవరూ బయటకు రావద్దని హెచ్చరించారు. ఫిలడెల్ఫియాలో స్కూళ్లు, ప్రభుత్వ ఆఫీసులను మూసివేశారు. మిస్సోరీ, ఇలియానాస్, లూసియానా, కెంటకీ రాష్ట్రాల్లో సుమారు రెండు లక్షల ఇండ్లకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. భీకరంగా కురుస్తున్న మంచు వర్షం వల్ల కాన్సాస్ విమానాశ్రయాన్ని మూసివేశారు. వందల సంఖ్యలో కారు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నట్లు పోలీసులు తెలిపారు. మిస్సోరీలో దాదాపు ఆరు నుంచి ఏడు వందల వాహనాలు హైవేపై మంచులో చిక్కుకుపోయాయి.